అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వచ్చి చాలా రోజులైంది. జనంలోకి రావడం అంటే ఒక నాయకుడిగా జనంలోకి వచ్చి చాలా రోజులైంది. సీఎంగా ఆయన జనంలోకి వచ్చారు. ఆ వచ్చిందంతా యాక్టింగ్, not a leader. ఆయన ఒక నాయకుడిగా ఆయన జనంలోకి రాల. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రి అవ్వడానికి ముందు పాదయాత్ర చేస్తున్నప్పుడు, ఎన్నికల ప్రచారం సమయంలోనో జనంలోకి రావడం వేరు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సీఎం అయిన తర్వాత స్టిల్ ఈ రోజు వరకు కూడా ఆయన జనంలోకి వచ్చిందంతా నటన మాత్రమే. బారికేడ్లు, పరదాలు, విపరీతమైన చెట్లు నరికివేతలు, విపరీతమైన ఆకాంక్షలు, ఏంటది ఆ పరిమి ఆ పరిమితులు అన్నమాట. తర్వాత జనాల్ని రానివ్వరు, చుట్టూ ఒక రోప్వే, అతి భద్రత, చుట్టూ దాదాపుగా తొమ్మిది వందల నుంచి వెయ్యి మందికి పైగా పోలీసులు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్ళడమే గగనం అయిపోయింది, కష్టమైపోయింది. కొంచెం ఒక ఐదు కిలోమీటర్ల దూరం వెళ్ళాలన్నా సరే హెలికాప్టర్లోనే వెళ్ళేంత స్థాయి అన్నారా, భయం అనాలా, అభద్రత అనాలా, ఏమనుకోవాలో ఎవరిష్టం వాళ్ళది. సో ఆ స్థాయికి వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ స్థాయికి వెళ్ళిపోయారా లేదంటే ఆ స్థాయిలో భయపడుతున్నారా అనేది ఎవరిష్టం వాళ్ళది. సో చివరికి ఇప్పుడు అవన్నీ కుదరవు. ఇంకా వేలాది మంది భద్రత ఉండాలి, లేదా పరదాలు కట్టాలి, ఆయన ఎక్కడికైనా వెళ్తే పరదాలు కట్టాలి, లేదా బారికేడ్లు వేయాలి, రోడ్డు తవ్వేసి మరీ బారికేడ్లు వేయాలి, లేదా జనం రాకుండా ఎవరైనా నల్ల చున్నీలు వేస్తే చున్నీలు తీసేయాలి, లేదా ఎర్ర చొక్కాలు వేసుకుంటే చొక్కాలు ఇప్పించేయాలి, లేదా అక్కడ చెట్లు ఉంటే చెట్లు మొత్తం కొట్టించేయాలి అనడానికి ఇంకా లేదు. అయిపోయింది, ఆ సినిమా అయిపోయింది. మళ్ళీ ఆయన సీఎం అయితే బహుశా బహుశా ఒకవేళ ఆయన మళ్ళీ సీఎం అయితే ఆ సీన్ మళ్ళీ వస్తుందేమో, అప్పుడు వరకు అయితే రాదనమాట. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇవేమీ లేకుండా జనంలోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. వెళ్ళాల్సిన టైం వచ్చింది. ఎందుకంటే పార్టీ ఘోరంగా ఓడిపోయిన తరువాత ఆయన కొన్నాళ్ళు షాక్లో ఉన్నారు, కొన్నాళ్ళు పార్టీ నాయకులతో రివ్యూలు అయ్యి చేశారు, కొన్నాళ్ళు బెంగళూరు ప్యాలెస్లో రెస్ట్ తీసుకున్నారు, అక్కడ నుంచి వచ్చారు. నిన్న నెల్లూరు జైలుకు వెళ్ళి ఆయన స్వాతంత్రం కోసం పోరాడారు. చిచి కాదు, ఇది ఈవీఎం పగలగొట్టి కేసులో ఉన్నారు కదా, ఆ కేసు కాదు, ఈవీఎం పగలగొట్టిన కేసులో బెయిల్ వచ్చిందిలే, సిఐ గారి కేసు అనుకుంటా. అంటే నేను కేసు మర్చిపోయాను, ఆయన ఎందుకు జైలుకి వెళ్ళాడో మర్చిపోయాను, సారీ. సో అందులో ఆయన జైల్లో ఉన్నారు కాబట్టి ఆయన పరామర్శించారు. ఇవన్నీ జరిగిపోయినాయి. పరామర్శించి బయటకు వచ్చాక మాట్లాడారు, ఇవన్నీ జరిగిపోయినాయి. సో రేపు మళ్ళీ పులివెందులు వెళ్ళబోతున్నారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి జయంతి, ఆ జయంత్యోత్సవాల్లో పాల్గొంటారు. అది అయిపోయిన తర్వాత పులివెందుల్లో ప్రజలకు అందుబాటులో ఉంటారు, ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు అందుబాటులో ఉంటారు. సో ఆ తర్వాత ఒక మూడు రోజుల పాటు కడప, కర్నూలు జిల్లాల్లో ఉన్న కార్యకర్తలను పరామర్శించడానికి వెళ్తారనేది ప్రాథమికంగా కన్ఫర్మ్ అయింది. మేబీ అది నిజమా కాదనేది ఇంకా షెడ్యూల్ అయితే రాలేదు పార్టీ అఫీషియల్స్ నుంచి, కానీ వెళ్ళాల్సి ఉంది. ఒక ఒక యాత్ర అయితే ప్లాన్ చేస్తున్నారు. పార్టీ ఘోర ఓటమిని తట్టుకోలేక పాపం ఈవీఎంలు మోసం చేసి ఓడిపోయారు కదా, నలభై శాతం సీట్లు వచ్చి నలభై శాతం ఓట్లతో పదకొండు సీట్లే వచ్చాయి కదా. సో దాన్ని తట్టుకోలేక కొన్ని గుండెలు ఆగిపోయినాయి.
అయ్యో మనం ఓడిపోయామని చెప్పి గుండెల్లో బాధేసుకున్నారేమో, అలా ఆగిపోవడం వలన వాళ్ళని పరామర్శించాల్సి వచ్చింది. చూడండి, ఆ మధ్య చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు కొన్ని గుండెలు ఆగిపోయినాయి కదా. అలా ఏంటో అసలు నేను మొన్న కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, సాధారణ జనం గుండెలే ఆగిపోతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆ నారా నందమూరి ఫ్యామిలీలో ఎవరి గుండెలో ఆగిపోలే. వైసీపీ ఓడిపోయినప్పుడు వైఎస్ ఫ్యామిలీలో ఎవరి గుండెలో ఆగిపోలే, వాళ్ళ నాయకులు ఫ్యామిలీలో ఎవరి గుండెలో ఆగిపోలే. కానీ పాపం సాధారణ కార్యకర్తలు, సాధారణ ప్రజలు, సాధారణ పేదల గుండెల్లో ఆగిపోతాయి. ఎందుకంటే ఈ ఖాతాలో తోసేస్తారు, అదంతా వేరే లెక్కలే, అది పక్కన పెట్టేద్దాం. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్ళడానికంటే అదొక అదొక కారణం, అదొక మార్గం. సో దానిలో భాగంగా రాయలసీమ ప్రాంతంలో మొదట అసలు ఎవరెవరు అలా చనిపోయారనేది చూసి వాళ్ళ ఇళ్ళకు వెళ్ళి కార్యకర్తల్లో, అంటే వీటిల్లో కొంతమంది నిజంగా ఉన్నారంట, నిజంగానే కొంతమంది బాధపడుతూ చనిపోయారంట, కొంతమంది బెట్టింగ్లు వేసి బెట్టింగ్ తీర్చలేక తట్టుకోలేక కొంతమంది చనిపోయారు, ఇంకొంతమందికి వేరే రీజన్స్ ఉంటాయి. సరే, ఏదైనా సరే రాజకీయంగా వాళ్ళ ఖాతాలో వేసుకున్నారు కాబట్టి ఒప్పుకోవాల్సిందే. ఇప్పుడు టీడీపీ వాళ్ళు చంద్రబాబు గారు అరెస్ట్ తట్టుకోలేక చనిపోయారంటే టీడీపీ వాళ్ళు వాళ్ళ ఖాతాల్లో వేసుకున్నారుగా, రాష్ట్రం అంతా ఒప్పుకుందిగా, ఇది కూడా ఒప్పుకోవాల్సిందే, తప్పదు. ఏదైనా రాజకీయం రాజకీయమే, ఎవరి ప్రయోజనం వాళ్ళది, ఎవరి స్వార్థం వాళ్ళది, ఎవరి సింపతి డ్రామాలు వాళ్ళవి. సో దీనిలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శిస్తారనమాట. దాన్ని ఓదార్పు యాత్ర అని పేరు పెట్టారో లేదంటే ఇంకేమైనా పేర్లు పేర్లు ఏవో ఉంటాయిగా, పేర్లు పెడతారంటలే, అది రెడీ అవుతున్నారు. పులివెందుల వెళ్ళి పులివెందుల్లో కార్యక్రమం చూసుకొని అక్కడ నుంచి మరో రెండు రోజుల పాటు రాయలసీమ ప్రాంతంలో చూసి ఆ తర్వాత కొంత బ్రేక్ ఇచ్చి రాష్ట్రం మొత్తం దాదాపుగా నూట డెబ్భై నుంచి రెండు వందల మంది కార్యకర్తల ఇళ్లకు వెళ్ళేలాగా ప్లాన్ చేస్తున్నారనమాట. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నాన్ స్టాప్గా జిల్లాల వారీగా జిల్లాల వారీగా పర్యటించి అక్కడ వాళ్ళ ఇళ్లకు వెళ్ళి మాట్లాడి అక్కడ కార్యకర్తలతో మీటింగులు పెట్టి ముఖ్య కార్యకర్తలతో మీటింగులు కూడా ఉంటాయంట. అతి త్వరలోనే ప్లాన్ చేస్తున్నారు. నియోజకవర్గాల వారీగా కానీ జిల్లాల వారీగా కానీ ముఖ్యమైన కార్యకర్తలను, క్రియాశీల కార్యకర్తలను పిలిపించి వాళ్ళతో ఓపెన్గా మాట్లాడుతున్నారు. అసలు ఏంటి సమస్య, ఎందుకు ఓడిపోయాము, ఇంకేమైనా మనం నాయకత్వ మార్పులు ఎలా ఉండాలి, ప్లస్ ఐదు సంవత్సరాల్లో కార్యకర్తలు ఏం చేయాలి, ఎలా ఫైట్ చేయాలి, ఇదంతా కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. Thank you.